Hello friends, welcome back to our channel. భారత్లో జనాభా 140 కోట్లకు పైగా ఉంటుంది. రోజు రోజుకు జనాభా పెరుగుతుంటే దేశంలో వాహనాల సంఖ్య కూడా పెరుగుతోందని చెప్పొచ్చు. ఈ క్రమంలోనే ముఖ్యంగా కార్లను కొనేందుకు జనం ఆసక్తి చూపిస్తున్నారు. డిమాండ్కు తగ్గట్లుగా ఎప్పటికప్పుడు కార్ల తయారీ కంపెనీలు వారి అభిరుచులకు అనుగుణంగా అందుబాటు ధరల్లో కొత్త కొత్త కార్లను లాంచ్ చేస్తూ వస్తున్నాయి. దాదాపు ప్రతి నెలలోనూ ఎన్నో కంపెనీల నుంచి విభిన్న మోడల్స్ వస్తున్నాయి. ఇప్పుడు కూడా ప్రముఖ కార్ల సంస్థలు వచ్చేటది వినూత్న స్టైలింగ్, ఆకర్షణీయ ఫీచర్లతో ఎన్నో కొత్త కార్లు ప్రవేశపెట్టేందుకు సన్నాహాలు చేస్తున్నాయి. ఇక ఇప్పుడు రాబోయే Skoda, Maruti Suzuki, Hyundai, Nissan, Kia నుంచి కాంపాక్ట్ ఎస్యూవీ రాబోతోంది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఇవి 10 లక్షల కంటే తక్కువ ధరకే అందుబాటులో ఉండనున్నాయి. Hyundai Venue SUV second generation 2025 మధ్యలో మార్కెట్లోకి రానుంది. ఫీచర్లు, డిజైన్లలో చాలా మార్పులు ఉంటాయని అంటున్నారు. ఈ కారు ధర 10 లక్షలలోపే ఉండొచ్చని అంచనా. హ్యుందాయ్ వెన్యూ వేరియంట్పై ఆధారపడి 7.94 లక్షల నుంచి 13.48 లక్షల వరకు ఉండనుంది. ఇక స్కోడా కైలాక్ ఎస్యూవీని 2025 ఫిబ్రవరిలో విడుదలయ్యే అవకాశాలున్నాయి. ధర ఎక్స్ షోరూంలో 8.5 లక్షలుగా ఉండొచ్చని అంచనా. ఇక కొత్త కారులో 1 litre TSI turbo petrol engine, 6 speed manual, 6 speed automatic gear box ఉంటాయి. ఇందులో ఐదుగురు సౌకర్యవంతంగా వెళ్లేందుకు వీలుంటుంది. అధునాతన డిజైన్తో వస్తోంది. Maruti Suzuki Fronx SUV face lifted. Maruti Suzuki Fronx SUV ఎన్నో కొత్త ఫీచర్లతో 2025 మధ్యలో అమ్మకానికి రానుంది. ఇది హైబ్రిడ్ పవర్ ట్రైన్ను కలిగి ఉంటుంది. ప్రస్తుతం కొనుగోలుకు అందుబాటులో ఉన్న ఫ్రాంక్స్ ధర 7.51 లక్షల నుంచి 13.04 లక్షలుగా ఉంది. సుజుకి ఫ్రాంక్స్ ఎస్యూవీ 10 లక్షలలోపు ఉండనున్నట్లు అంచనా. Nissan Magnite SUV. Nissan Magnite కొత్త ఫేస్ లిఫ్ట్ 2025 ప్రారంభంలోనే అప్డేటెడ్గా వచ్చే అవకాశాలున్నాయి. డిజైన్లో చాలా మార్పులుంటాయి. ప్రస్తుత మాగ్నైట్ ధర 6 నుంచి 11.27 లక్షలుగా ఉంది. కియా సిరోస్ ఎస్యూవీని 2025 మధ్యలో విడుదల చేసే అవకాశాలున్నాయి. ఈ కారు ప్రస్తుతం తయారీ దశలోనే ఉంది. 10 లక్షలలోపే ధర ఉండనున్నట్లు తెలుస్తోంది. పెద్ద touch screen, digital cluster, advanced driver assistance సిస్టమ్తో సహా పలు ఫీచర్లు కలిగి ఉంటుందని తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.